ఆదిలాబాద్ ఉట్నూరులో రైతు భరోసా పథకంపై రైతుల అభిప్రాయ స్వీకరణ వర్క్ షాప్ ను రైతు భరోసా కమిటీ సభ్యులు నిర్వహించారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక, ఇంధన శాఖల మంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత, జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మహిళా శిశు సంక్షేమ శాఖ, గృహ నిర్మాణం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, ఎమ్మెల్యేలు ప్రేమ్సాగర్ రావు, వెడ్మ బొజ్జులు ప్రారంభించారు.
అది ప్రజాధనం. ప్రజాధనాన్ని ఎప్పుడు కూడా ప్రజల అవసరాల కోసం ఎవరికైతే అవసరమో ఆ అవసరాలకు తగ్గట్టుగానే పంచాలి. కొంతమంది అంటే లగ్జరీ కోసం కూడా మరి అందరికి ఇవ్వచ్చు కదా అనేది ఉన్నది. కొంతమంది అందరూ అంటే అందరికి ఇద్దాం, కానీ అసలు కూడా తీసుకోలేటువంటి వాళ్ళ సిచ్యువేషన్ గురించి ఎప్పుడైనా ఆలోచించిరా? ఎకరం కూడా లేనటువంటి వాళ్ళకు పదేళ్లలో వాళ్ళకి ఏ రకమైనటువంటి లబ్ధి జరిగింది, అలాంటి వాళ్ళకు కూడా ఏ రకంగా లబ్ధి చేయాలనేది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. కాబట్టి మీ అందరి అభిప్రాయాలు తీసుకోవడమే లక్ష్యంగా లక్ష్యంగా చేస్తా ఉన్నాం. ఈరోజు వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చింది. ఏమి లేని వాళ్ళకు కూడా, ఏమి లేని తిండి లేని వాళ్ళకు కూడా ఐదే పదేళ్లలో ఏమి రాలేనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నింటిని కూడా పరిగణలోకి తీసుకోవాలంటే అసలు ప్రజల ఒపీనియన్ ఎట్లుంది, రైతుల ఒపీనియన్ ఎట్లుంది అనేది కూడా అవగాహన చేసుకోవడం, మీ అభిప్రాయం తీసుకోవడమే లక్ష్యంగా ఈ ప్రజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా సరే ఎమ్మెల్యేస్ అందరూ మాట్లాడి తొందర తొందరగా కొంతమంది వెళ్ళిపోయారు. కానీ నెక్స్ట్ ఈ ఐదారు రోజులలో మళ్ళీ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంది. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆయా నియోజకవర్గాల వారీగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీ సమస్యలు కానీ, ప్రాజెక్టులు కానీ, ఫారెస్ట్ కానీ అన్నింటికి ఒక విధి విధానాలు రూపొందించుకోవడం కోసం సీఎం గారు కూడా మరి జిల్లా బాటలు పట్టిండు. అంతకుముందు లెక్క కాదు, మనమందరం కూడా ప్రజలలో ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, వా అక్కడనే మనం పరిష్కారం వెతకాలి. మరి ఫండ్స్ కూడా రిలీజ్ చేయాలంటే అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటువంటి ప్రతిపాదనలు కూడా మనం పరిశీలించాలన్నటువంటి లక్ష్యంతో ఈ మధ్యలో ఫస్ట్ ప్రోగ్రామ్ వరంగల్ అయింది, సెకండ్ మహబూబ్ నగర్ అయింది సీఎం గారు కూడా, తర్వాత ఆదిలాబాద్ కూడా వస్తున్నారు. మరి రైతు భరోసా కమిటీ కూడా ఫస్ట్ ఖమ్మం చేసిరు, నెక్స్ట్ ఆదిలాబాద్ కు రావడం జరిగింది. కాబట్టి దయచేసి బ్రాడ్గా ఆలోచించాలి. ప్రభుత్వం కదా ఇస్తే ఏమైతుంది అని అంటే ఇలా ఎవరిళ్ళ నుంచి ఇచ్చడం లేదు ఇలా, కానీ అది ప్రజల డబ్బు, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడితే బాగుంటది, దానికి ఒక సార్థకత ఉండాలి. ఆ ఉపయోగంలో కొంతమంది జీవితాలను మార్చగలిగే విధంగా ఈ ఫండ్ అలొకేషన్ కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఉంటే పేద వాళ్ళ జీవన ప్రమాణాలను కూడా మరి మిగతా వాళ్ళతో సమానంగా తీసుకెళ్లగలిగే విధంగా బడ్జెట్ లో కేటాయింపులు ఉండాలి. ఆ కేటాయింపు ఖర్చు కూడా క్షేత్రస్థాయిలో పేదల యొక్క జీవన ప్రమాణాలు మార్చే రకంగా ఉండాలి. చాలా మంది ఉన్నోళ్ళు కూడా మేము అమెరికాలో ఉంటాం, మాకు ఎన్ఆర్ఐ చెక్ కూడా పంపమని అంటున్నారు. ఎన్ఆర్ఐ చెక్కులు కూడా ఇస్తున్నారు. మరి రెండు మూడు కోట్ల వెహికల్ వచ్చి కూడా రైతు బంధు తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ గుడిసెలలో లేనోళ్లకు రూపాయి కూడా ఏమి ఇవ్వలేకపోయినా మరి ఇట్లాంటివన్నీ కూడా మే నేను కూడా గత ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ అందరి మాటలు విన్నాం, ఇప్పుడు కూడా వింటున్నాం. అరే ఇస్తే అంత వాళ్ళకి మాకేమి ఇచ్చిర్రు అని. వాస్తవానికి చూసుకుంటే పేదోళ్ళకి ఇచ్చింది అయితే ఏం కనపడలేదు. గతంలో మన అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా చాలా ఏడు విడతలుగా గత ప్రభుత్వాలు భూములు కూడా పంచినాయి. కానీ ఈ పదేళ్లలో మన భూములు కూడా పేదలకు పంచలేకపోయినాయి. గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా అవి కూడా అందరంతా దూరం అయిపోయినాయి. ఇందాక మీరు అందరు అన్నట్టుగా అమ్మ అన్నట్టుగా చాలా మంది అమ్ముకొని పోయినా కూడా మనం ఏంటంటే గీ భూమికి మళ్ళీ వస్తున్నామని అనుకున్నాం, కానీ ఆయన పేరు మీదనే పట్టా అయింది. ఇప్పుడు మోక మీదనేమో పాపం కొనుక్కున్న ఆయన ఉన్నాడు, అమ్ముకొని పోయిన ఆయన చేతిలో పట్టా ఉంది. ఏమో ఇది ఎక్కడిది అంటే అరే మొన్ననే కదా నాకు టిఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చింది, నాది కాకుండా నాకెందుకు వస్తుంది పట్టా అని వాళ్ళే ఉంటా. కోర్టు పోతే వాళ్ళకే ఆధారం ఉంది, మోక మీద ఉన్న వాళ్ళకి లేదు. అవునా కాదా? అట్లా చాలా మంది భూస్వాములు కూడా సరే ఉద్యమకాలం కావచ్చు లేదా రకరకాల అడవులు ఎదుర్కొని కావచ్చు వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళకే పట్టా ఇచ్చేసరికి ఏసీ భూమి నాది అంత చదువు చేసినాం మనం, అంత రెడీ చేసినాం. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి పట్టాలు వచ్చినాయి గతంలో ఈ ఐదు పదేళ్లలో రావడంతో ఈ భూముల మీదకి వచ్చి వాళ్ళే రైతు బంధు వాళ్ళకే పోతుంది, రైతు బంధుతో పాటు ఈ భూమి కూడా పోతుంది ఇప్పుడు వాళ్ళకు. అవునా కాదా? ఏది వదిలిపెట్టి పోయిర్రు ఎప్పుడో ఇప్పుడు మళ్ళీ వచ్చి అడుగుతున్నారు. ఇట్లాంటివన్నీ నేను ప్రత్యక్షంగా నా ములుగు నియోజకవర్గంలో ఒక అప్పుడు ఆయన ఒక పెద్ద కలెక్టర్ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు పదహారు వేల హెక్టార్లు గుట్టనే పట్టా చేసుకుని పోయాడు. పదహారు వేల ఎకరాలు ఇప్పుడు వాళ్ళ ముని మనవలు వచ్చి ఇది మాదే అని మొన్న పట్టాలు పెడుతున్నాడు. కేసీఆర్ గారు ఇచ్చాడు మాకు పట్టాలు, ఎప్పుడో వదిలిపెట్టిపోయారు. మన వైఎస్ఆర్ గారు వచ్చారు అక్కడికి, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కొన్ని జీవోలు ఇచ్చారు. అయినా కూడా వాళ్ళకి ఇప్పుడు లేకుండా కొంతమంది పట్టాలు అందరిది ఈ రోజు ఆ పట్టాలు చూపెట్టి వాళ్ళు గుంజుకుంటారు, ఎక్కడికి పోవాలో అర్థం కావట్లేదు. ఇవన్నిటి కూడా నేను సీనన్నకు ఒక, ఎందుకంటే ఆలోచించాలి. పట్టా ఒకరి పేరు మీద ఉంది, మోకా మీద ఒకడు ఉన్నారు. మోకా మీద కూడా ఉండడానికి కారణాలు ఇవన్నీ ఉన్నాయి. వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు, అమ్ముకొని పోయిన వాళ్ళు ఉన్నారు, లేదా ఇంకొక రకంగా గుట్టలు పట్టాలు చేసుకొని పట్టా వాళ్ళ చేతులు ఉంది, పేరు వాళ్ళది ఉంది, యాభై అరవై ఏళ్ళ నుంచి మోకా మీద కూడా వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నిటిని కూడా మనం సార్ట్అవుట్ చేస్తే ఈ రైతు భరోసా కూడా ఒక అర్థం ఉంటది. అదే విధంగా పట్టాల సమస్య కూడా ఉంది కాబట్టి తప్పకుండా ఏజెన్సీ ప్రాంతాలలో రైతుల యొక్క రైతుల యొక్క సమస్యలు మీకు కూడా తెలుసు. ముఖ్యంగా పట్టా లేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు పహానీల మీదనే వాళ్ళకు రుణమాఫీ అయ్యేది, రుణాలు వచ్చేది, అదే విధంగా ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది, అన్ని కూడా పహానీ మీదనే. ఇప్పుడు ఈ పదేళ్ల పహానీ కూడా లేదు, రైతు బంధు కూడా రాలే. ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్ళకు చాలా మందికి పట్టాలు లేవు, భూములు లేవు. ఇట్లాంటి వాటి అన్నిటిని కూడా గుర్తించి వీళ్ళందరినీ కూడా ఆదుకుంటేనే ఈ పేదరిక నిర్మూలన జరుగుతుంది. కాబట్టి పేదరికాన్ని నిర్మూలించాలి, అందరూ బాగా బతికే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. దానికోసమే రైతు భరోసా. ఇంకొకటి, రైతు భరోసా అంటేనే రైతు పెట్టుబడి. మరి పెట్టుబడి అనేది వ్యవసాయానికి, అంటే నా పర్సనల్ ఒపీనియన్, వ్యవసాయం చేసిన వాళ్ళకి పెట్టుబడి అవసరం పడుతుంది. కాబట్టి దాని అర్థం మారిపోయింది. భూమి ఉంటే చాలని ఫామ్ హౌస్ ల కల్చర్ మళ్ళీ వచ్చింది. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు కూడా వందల ఎకరాలు మళ్ళా మనకు సీలింగ్ యాక్ట్ ప్రకారం యాభై నాలుగు ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. కానీ కళ్ళ ముందు వందల ఎకరాల ఫామ్ హౌస్ తోటి పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద వాళ్ళే కనబడుతున్నారు. సీలింగ్ యాక్ట్ అయిపోయింది. ఎందుకంటే ఒక్కొక్క ఇంటికి కోటి రూపాయలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు రైతు బంధులో పోయినరు. నిజామాబాద్ లో ఒక ఎమ్మెల్యే ఉన్నారు, లేకుంటే ఇంకొక కాడ ఇంకొక మంత్రి ఉన్నాడు. గతంలో వాళ్ళ పేర్లతో సహా బయటకు వచ్చింది. కానీ రూపాయలు కూడా రానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవన్నింటిని కూడా మరి మీ అభిప్రాయాల రూపంలో మీరు బాధలు పడుతుంటారు కాబట్టి మీ అభిప్రాయాలు కూడా పెద్ద మనిషి.
వ్యవసాయ అభివృద్ధికి, అట్లాగే వ్యవసాయ ఉత్పత్తులు చేస్తూ రాష్ట్రానికి దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి రైతాంగ సోదరులకి పంట పండించడానికి ప్రోత్సహించడానికి చేసినటువంటి రైతు భరోసా సంబంధించిన కార్యక్రమానికి మీ అందరి సలహాలు సూచనలు తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఇది.
మాకుగా ఆనాటి కాంగ్రెస్ పార్టీగా ఎన్నికల కంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి నేను, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అందరూ కలిసి రాష్ట్ర ప్రజలకు ఒక హామీ ఇచ్చాం. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాగానే రైతు భరోసా చేస్తాం, ఇస్తామని ఆ ఇచ్చినటువంటి మాట ప్రకారం తప్పనిసరిగా దాన్ని నిర్దిష్టంగా అమలు చేయాలన్నటువంటి లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులతో అలాగే మిగతా వర్గాల వారితో కూడా అందరితో చర్చించి వారందరి అభిప్రాయాలు తీసుకొని ఏ రకంగా చేస్తే బాగా మేలు జరుగుతుంది రైతాంగ సోదరులకి అనేటువంటి ఆలోచనతో మీ అందరి అభిప్రాయాలు తీసుకోవాలన్నటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మాకుగా ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, లేకపోతే రూరల్ డెవలప్మెంట్ పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నటువంటి సీతక్క గారు కానీ, ఇతర మంత్రి మండలి సభ్యులకు కానీ, మా మేమందరం చాలా స్పష్టంగా ఓపెన్ మైండ్తో ఉన్నాం. చాలా ఓపెన్ మైండ్తో ఉన్నాం. మాకుగా మేము ఎటువంటి నిర్ణయం చేయలేదు, చేయాలని కూడా ఆలోచన చేయట్లేదు. కారణం ఏంటంటే, మేము రైతు భరోసా కార్యక్రమం కింద రైతుల కోసం ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా మీ దగ్గర నుంచి పన్నుల రూపేణా వచ్చేటువంటి ఆదాయమే. ఈ డబ్బు నీదే. మేము పంచేటువంటి ప్రతి పైసా మీరు కష్టపడి చెమటోడ్చి పండించిన పంటల ద్వారానో లేకపోతే చేసినటువంటి కూలి ద్వారానో మీరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో కట్టిన పన్నుల ద్వారా వచ్చే ఆదాయంతోనే మేము ఈ రైతు భరోసా సంబంధించి రైతులకి ప్రోత్సహించడానికి అందులోంచి వచ్చిన ఆదాయంతోనే పంచే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ పంచే కార్యక్రమం కూడా న్యాయబద్ధంగా, ధర్మంగా, ప్రజలు కట్టినటువంటి పన్నులకి న్యాయం చేసేటట్టుగా, దాన్ని మేము దోబరాగానో దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తులుగా కాకుండా మీ అందరి అభిప్రాయం తీసుకుని, ఎందుకంటే ఈ డబ్బు మీదే కాబట్టి మీ అందరి అభిప్రాయం తీసుకుని మీరే సలహాలు సూచనలు చెప్తే దానికి అనుగుణంగా ఆ ఆలోచనలన్నింటినీ, అన్ని జిల్లాల ఆలోచనలన్నింటినీ తీసుకొని క్రోడీకరించి అంతిమంగా చట్టసభలో శాసనసభలో పెట్టి ఇగో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ప్రజలందరి ఆలోచనలు ఈ రకంగా వచ్చాయి, దీనిపైన మనం లోతుగా చర్చించి అంతిమంగా శాసనసభ మీ ఆలోచనలు అనుగుణంగా చర్చించి ఒక రోజంతా ఆ తర్వాత దానికి సంబంధించి విధి విధానాలు తయారు చేసి మీ ఆలోచనల మేరకు ఆ పంపిణీ చేసే కార్యక్రమం చేయాలనేటువంటి ప్రజాప్రభుత్వంగా ప్రజల ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ సభా కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి రైతు కూడా, ప్రతి రైతు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించిన అభిలాష కానీ ఎవరున్నా కూడా స్పష్టంగా, ఎక్కువ ఉపన్యాసం కాకుండా, ఎందుకంటే అందరి అభిప్రాయాలు వినాలి కాబట్టి స్పష్టంగా ఒకటి రెండు మూడు నాలుగు ఇగో ఇలా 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 చేస్తే బాగుంటుంది, నా అభిప్రాయం ఇదని దయచేసి చెప్పాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాం. మేము ఆదిలాబాద్ జిల్లాతో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎన్నికల కంటే ముందు ప్రజాపాలన, ప్రజాప్రభుత్వ పాలన తీసుకుని రావడం కోసం మార్చి పదహారున ఇదే ఆదిలాబాద్ జిల్లా నుంచి నేను పీపుల్స్ మార్చ్ అని పాదయాత్ర మొదలుపెట్టాను పిప్పిరి గ్రామం నుంచి. మార్చి పదహారున మొదలుపెట్టినటువంటి పాదయాత్ర దాదాపు ఒక నెల రోజులు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే పాదయాత్ర నడిచింది. ఏప్రిల్ మాసంలో ఈ జిల్లా దాటి పక్క జిల్లాలోకి ప్రవేశించాం. నెల రోజులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన రైతులు, గిరిజనేతర రైతుల సమస్యలు కూడా నేను ప్రతి దగ్గర విన్నాను. మీ అందరి సమస్యలు మాకు స్పష్టంగా తెలుసు. అయినప్పటికీ మరొకసారి మీరు చెప్పేదాన్ని రాసుకుని ప్రభుత్వంలో దానికి అనుగుణంగా నిర్ణయం చేయాలనేటువంటి ఆలోచనతో వచ్చారు. కాబట్టి దయచేసి మీరు చెప్పేటప్పుడు కానీ, మా మంత్రులు మాట్లాడేటప్పుడు కానీ ఇంకొకళ్ళు ఎవరు పక్క వాళ్ళతో మాట్లాడకుండా నిశ్శబ్దంగా మీరు చెప్పేటువంటి సమాచారాన్ని మీరు చక్కగా రాసుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా సభని నడపడం కోసం మీరంతా సహకరించవలసిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే నా ఆలోచనతో పాటు వ్యవసాయానికి సంబంధించిన మంత్రి గారు, భూమికి సంబంధించిన మంత్రి గారు, గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన మంత్రి గారు ముగ్గురు కూడా అతి ముఖ్యమైనటువంటి వాళ్ళు వ్యవసాయానికి, రైతులకి, ఈ పరిశ్రమకు సంబంధించినంత వరకు. వారి ఆలోచనలు కూడా మీకు చెప్తారు. దయచేసి మీ అన్ని విన్న తర్వాత మీరు స్పష్టంగా మీ భావాలు చెప్తారని, మీ ఆలోచనల మేరకు, మీ ఆశల మేరకు, మీ కోరికల మేరకు మేము పనిచేస్తాం.